తులం బంగారం
చెప్తాడు.
రేవ- రేవంత్ రెడ్డి గారు రే- revanth Reddy గారు మీరు revanth Reddy గారు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓఆర్ఆర్ టెండర్ రద్దు చేసి దాన్ని రీటెండర్ చేస్తాం, లేకుంటే ప్రభుత్వం నిర్వహిస్తామని చెప్పారు.
తులం బంగారం జన్ డిసెంబర్.
అయితే అలాంటి టెండర్లు రద్దు చేయకుండా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లను బెదిరించి ఆ డబ్బులు మొత్తం తీసుకొని మీరు ఢిల్లీకి పంపిస్తున్నారు. ఏటీఎం అంటే తెలంగాణ రాష్ట్రం ఒక ఏటీఎంగా మారింది కాంగ్రెస్ కానీ బీజేపీ బలంగా చెప్తుంది. దాని మీద ఏమంటారు?
నేనేమంటున్నా అంటే ఈ గాలి మాటలన్నీ తీసుకొచ్చి మీరు మాట్లాడి మీరు ఈ గాలి మాటల మీద అడగకండి. ఎవడ గాడిద చెప్పినోడు వాడు ఏదైనా ఆధారం ఉంటే బయట పెట్టమనుండ్రి. ఆల్రెడీ ఆ టెండర్స్కు సంబంధించిన దాంట్లో విజిలెన్స్ వాళ్ళు నివేదిక అడిగినాం. నువ్వు నేను కూర్చొని మాట్లాడుకొని మనం ఇష్టారాజ్యంగా మనం వ్యవహరిస్తామంటే ప్రభుత్వాలు ఒప్పుకో, న్యాయస్థానాలు అసలే ఒప్పుకో. ఇవాళ మేము కాళేశ్వరం కళ్ళ ముందర కూలిపోయిన ఎన్డీఎస్ఏకి ఎందుకు ఇచ్చినాము, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఎందుకు ఇచ్చినాం, సిట్టింగ్ జడ్జిని ఎందుకు, జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎందుకు ఇచ్చినాము? నిర్ధారించాల్సింది ఏజెన్సీలు. ఒక టెండర్ క్యాన్సిల్ చేయాలన్నా క్యాన్సిల్ చేయడానికి అవసరమైన ప్రాసెస్ను ఇనిషియేట్ చేయకుండా మనం చేసినాం అనుకో, వాడు రెండు నిమిషాల కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటాడు. ఆ తర్వాత నువ్వు చేయడానికి ఏంది లేదు, నేను చేయడానికి ఏంది లేదు. కాబట్టి ఈరోజు పదేళ్ళు అధికారంలో ఉండి లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు లోన్లు రద్దు చేసి అరవై లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఆరు లక్షల కోట్ల రూపాయలకు అదానికి అంబానీలకు అమ్మిన బీజేపీ వాళ్ళు వచ్చి ఇవాళ ఏదో కొత్త కొత్త విషయాలు ఆల్రెడీ వాళ్ళని పిలిచినట్టు మాట్లాడినట్టు వాళ్ళంతటా వాళ్ళు ఊహించుకొని వాళ్ళంతటా వాళ్ళు మాట్లాడి వాళ్ళంతటా వాళ్ళు ఆరోపణ చేస్తే వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం ఉంది కదా.